మెయింటైన్ చేసుకుంటాను. తూకం బట్టల షాపు. అది ఎదురుగా ఉన్న రోడ్లో మా సొంత బిల్డింగ్ అండి. దాంట్లో మా మిస్సెస్ నేను ఉంటామండి. మా షాప్లో తాళం వేసుకుని వెళ్ళిపోయి మేము సాయంత్రం వస్తామండి. 5:30కి మాకు తలుపు తీసి తాళం తీసుకుని మళ్ళీ తాళం వేసేసి బంగారం పట్టుకుని వెళ్ళిపోయాడండి. సుమారు 20 కాసులు ఉంటుందండి. క్యాష్ 1,10,000 అండి. నేను వ్యాపారం చేసుకుంటాను. మా మిస్సెస్ నేను సాయంత్రం 6-7 గంటలకి మా మిస్సెస్ వచ్చి తలుపు తీసేటప్పటికి మొత్తం అన్నీ చెల్లాచెదురుగా ఉన్నాయండి.